నమస్తే, welcome to KK news. నేను శ్రీదేవి. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో అన్ని పార్టీలు ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. ప్రజలకు చేరువ కావాలని ప్రయత్నిస్తున్నాయి. ఈ తరుణంలోనే రకరకాల హామీలు ఇచ్చి ప్రజలను తమ వైపు తిప్పుకునేలా ప్లాన్ చేస్తున్నాయి. ఈ ప్రభుత్వం మంచి చేసిందనుకుంటే ఆశీర్వదించాలని సీఎం జగన్ కోరుతున్నారు. అదే సమయంలో విపక్షాలు ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతున్నాయి. చంద్రబాబు అయితే సూపర్ సిక్స్ పథకాలతో పాటు సరికొత్త అస్త్రాలను బయటకు తీసుకొస్తున్నారు. ప్రజలను ఆలోచింపచేసే పథకాలను ప్రకటిస్తున్నారు. ముఖ్యంగా గతంలో జగన్ ప్రకటించిన ఒక పథకాన్ని చిన్నపాటి మార్పులు చేసి తాజాగా ప్రకటించారు. ఇది తప్పకుండా ప్రజల్లోకి వెళ్తుందని టీడీపీ నేతలు అంచనా వేస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ పేదలకు సెంటున్నర ఇంటి స్థలం అందించిన సంగతి తెలిసిందే. అయితే ప్రతి గ్రామంలో ఇల్లు లేని పేదలను గుర్తించి సెంటున్నర స్థలం మంజూరు చేశారు. జగనన్న కాలనీ పేరిట లేఅవుట్లు వేశారు. అయితే నివాసయోగ్యం కాని ప్రాంతాల్లో ఈ లేఅవుట్లను వేశారన్న విమర్శలు కూడా ఉన్నాయి. అయితే చాలా మంది లబ్ధిదారులు పెద్దగా ముందుకు రాలేదు. ఊరికి దూరంగా మౌలిక సదుపాయాలు కూడా లేని ప్రాంతాల్లో లేఅవుట్లు వేయడం ఇబ్బందికరంగా మారిందన్నారు. ఇంటి స్థలాలు దక్కించుకున్న వారు సైతం అసంతృప్తితో ఉన్నారు. చాలా మంది అక్కడ ఇల్లు కట్టుకునేందుకు కూడా ముందుకు రాలేదు. అయితే ఇప్పుడు ఎన్నికల ప్రచార సభల్లో జగన్ పెద్ద ఎత్తున ఇంటి స్థలాలు ఇచ్చామని చెబుతున్నారు. సరిగ్గా ఈ సమయంలోనే చంద్రబాబు మాస్టర్ ప్లాన్ వేశారు. ఈ పథకాన్ని కొద్దిపాటి మార్పులు చేసి ప్రజల్లోకి బలంగా వెళ్ళడానికి డిసైడ్ అయ్యారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పేదలకు రెండు సెంట్ల నుంచి మూడు సెంట్లు భూమి ఇస్తామని తాజాగా చంద్రబాబు ప్రకటించారు. ఆ స్థలంలో పునాదుల నుంచి రూఫ్ వరకు ప్రభుత్వమే కట్టి ఇస్తుందని తేల్చి చెప్పారు. ఇక ఇదిలా ఉంటే ఇది తన హామీ అని ప్రజల మధ్య ప్రకటించారు. కాకినాడ జిల్లా జగ్గంపేటలో ప్రజాగళం సభలో చంద్రబాబు కీలక ప్రకటనలు చేశారు. ఇప్పటికే తాము ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలపై మహిళల నుంచి అభిప్రాయాలను సేకరించామని, వారంతా హర్షం వ్యక్తం చేస్తున్నారని, చాలా మంది ఇళ్ల స్థలాలు కావాలని అడుగుతున్నారని, జగన్ ఇచ్చిన ఇంటి స్థలం పడుకోవడానికి కూడా చాలదని, అందుకే తాము రెండు నుంచి మూడు సెంట్ల స్థలం ఇచ్చేందుకు నిర్ణయం తీసుకున్నట్లు చంద్రబాబు ప్రకటించారు. అయితే ఈ పథకం ప్రజల్లోకి బలంగా వెళ్తుందని టీడీపీ శ్రేణులు విశ్వసిస్తున్నారు. మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం KK NewsTelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.